అందరికీ నమస్కారం అండి ఈరోజు అమరావతి క్యాపిటల్ సం అథారిటీ నలభై రెండవ సమావేశం ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది మీకు అందరికీ తెలుసు అమరావతి క్యాపిటల్ సిటీలో రోజు ల్యాండ్ పులింగ్లో ల్యాండ్ తీసుకోవటం అది కూడా కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేలకాలు రైతులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ ఇవ్వడం జరిగింది అయితే ఇక్కడ ఒక మంచి రాజధాని కడతామని ప్రపంచంలో టాప్ ఫైవ్లో కడతామని ఆ రోజు చెప్పడం దానికి తగ్గట్టుగానే అడుగులు వేయటం జరిగింది నలభై ఒక్క వేల కోట్లకి గతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టెండర్లు పిలిచాం దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ఒక స్ఫూర్తి అయినాయి అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ ఆపేసి మూడు ముక్కలు ఆట ఆడింది అయితే ఈ ప్రభుత్వం రంగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తానని చెప్పడం చెప్పింది తిరగడం జరిగింది దానికి తగ్గట్టుగానే ఈ అథారిటీ మీటింగ్లో ఈరోజు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్లకి ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్లకి ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలకి యాక్చువల్గా ఈరోజు ట్రంక్ రోడ్సు లేఅవుట్సు బోత్ రోడ్స్లో ట్రంక్ రోడ్స్ అంటే మేజర్ రోడ్స్ పెద్ద పెద్ద రోడ్లు ఎనభై మీటర్లు అరవై మీటర్ల రోడ్లు అదేవిధంగా లేఅవుట్లలో వేసే రోడ్లు ఈ రెండింటికి యాక్చువల్గా ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది అందులో ఎల్పిఎస్ రోడ్స్కి అంటే కాలనీ లోపల వచ్చే రోడ్స్కి మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్లకి మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలకి ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్స్కి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోటి పదకొండు లక్షలకి ఎల్పిఎస్ఎమ్ మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలు ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్స్కి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోటి పదకొండు లక్షలకి ఇది కాకుండా బంగ్లాస్ ఏదైతే బంగ్లాస్ ఉన్నాయో ఆ బంగ్లాస్కి నాలుగు వందల తొంభై రెండు కోట్ల ముప్పై లక్షలు యొక్క జడ్జెస్ బంగా మంత్రుల బంగాళాలు అవి రెండు అన్ని బంగళాలకి ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోటి పద్నాలుగు లక్షలు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోటి పద్నాలుగు లక్షలు గత అంటే నలభై ఒక్క అథారిటీ మీటింగ్లో పదకొండు కోట్ల పదకొండు వేల నాలుగు వందల డెబ్బై డెబ్బై కోట్ల పదకొండు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల ముప్పై రెండు లక్షలకి అథారిటీ పర్మిషన్ ఇచ్చింది అవి కూడా టంక్ రోడ్సు లేఅవుట్ రోడ్సు బిల్డింగ్లు సో మొత్తం ఈ రెండు మీటింగులు అంటే నలభై ఒక్క అథారిటీ మీటింగ్ నలభై రెండింటిలో కలిసి ఇరవై వేల రెండు వందల తొంభై రెండు కోట్ల నలభై ఆరు లక్షలకు యాక్చువల్గా ఈరోజు ఇవ్వటం జరిగింది ఇందులో లేఅవుట్లు తీసుకుంటే నేలపాడు రాయపూడి తర్వాత శాఖమూరు పిచ్చుకపాలెం తుల్లూరు అనంతవరం దొండపాడు బోరుపాలెం ఈ విలేజీలు యాక్చువల్గా మొత్తం రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్ మొత్తం సుమారుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల కిలోమీటర్లు ఉంటాయి లేఅవుట్ రోడ్సు అందులో ఈరోజు రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్సు మొత్తం మూడు వందల అరవై కిలోమీటర్లు సుమారుగా అందులో తొం మూడు వందల అరవై కిలోమీటర్ల లెంత్ అందులో తొంభై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లకి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది తొంభై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లకి పద్నాలుగు రోడ్స్ అందులో పద్నాలుగు ప్యాకేజెస్ సో ఈ విధంగా ఈరోజు అథారిటీలో ఇవ్వటం జరిగింది అయితే ఇక్కడ అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ ఉంటే దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ వరకు రేట్లు తగ్గి ఉండే ఎస్ఆర్ రేట్లు ఉంటాయి అంటే చీఫ్ ఇంజనీర్లు అందరు కలిసి డిసైడ్ చేసిన రేట్లు ఆ రేట్లు అప్పటికిప్పుడు తీసుకుంటే అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది మనం టేకప్ చేసిన దానికి టెండర్లు ఇచ్చిన దానికి ఇప్పటికీ ఈ ఏడు ఎనిమిది సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఎనిమిది పర్సెంట్ రేట్లు పెరిగినాయి ఇది రోడ్స్లో ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు పర్సెంట్ అదే బిల్డింగ్స్లో తీసుకుంటే బిల్డింగ్స్కి వచ్చాకే థర్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి అంటే ఎక్కువగా ఈ యొక్క ఎలక్ట్రికల్ వస్తువులు ప్లంబింగ్ వస్తువు వాటి కాస్ట్ స్టీలు సిమెంట్ వాటికంటే ఎక్కువ పెరిగినాయి ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో మనకు ఒకసారి తీసుకుంటే ఈ యొక్క లేఅవుట్స్ ప్రత్యేకంగా లేఅవుట్స్ తీసుకుంటే లేఅవుట్స్లో లీడ్ పెరిగింది అంటే వాళ్ళకి కావాల్సిన గ్రావెల్ అది అనుకునేదానికి అంతకు ముందు దానికంటే కూడా ఇప్పుడు దూరంగా పోవాల్సి వస్తుంది దానివల్ల సిక్స్ పర్సెంట్ కాస్ట్ పెరుగుతుంది సిక్స్ పర్సెంట్ గ్రావెల్ మిగతా లీడ్ అదర్ దెన్ శాండ్ అదర్ దెన్ శాండ్ గ్రావెల్ అయితే ఇచ్చే దాంట్లో సిక్స్ పర్సెంట్ పెరుగుతుంది ఎస్ఆర్ రేట్లు రోడ్లకు సంబంధించి ఎస్ఆర్ రోడ్లు సుమారుగా ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరుగుతుంది ఇరవై తొమ్మిది పర్సెంట్ జిఎస్టి ఆరు పర్సెంట్ పెరిగింది డ్యామేజెస్ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయినాయి డ్యామేజెస్ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓవరాల్గా ఏడీసీ రోడ్లలో యాక్చువల్గా కానీ సిఆర్డీఏ రోడ్లలో కానీ ఓవరాల్గా తీసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది ఎన్ని కలిసి ఇవన్నీ కలిసి ఫార్టీ అంటే అప్పటికి ఇప్పటికీ వేరియేషన్ జిఎస్టీ కావచ్చు డ్యామేజ్ కావచ్చు తర్వాత ఎస్ఆర్ఆర్ రేట్లు కావచ్చు లేదా లీడ్ కావచ్చు అన్నీ తీసుకుంటే అరౌండ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అదే అమరావతి క్యాపిటల్ సిటీ కానీ అప్పుడే కంప్లీట్ చేస్తుంటే ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సేవ్ అయ్యి అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి ఏది చేయకుండా పోయింది అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పే వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి రాజధాని మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసి ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ ఒకటైతే చేయమన్నారు ఖచ్చితంగా చేయడం జరుగుతుంది నెక్స్ట్ అథారిటీ మీటింగ్ కూడా మళ్ళా పదహారవ తేదీ పెట్టాము ఆ పదహారవ తేదీలో కూడా మెజారిటీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ది టెండర్కి సంబంధించి అథారిటీలో పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది నలభై ఒక్క వేల కోట్లు సుమారుగా అంటే నలభై ఒక్క కోట్ల మీద ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వెళుతుంది అదే మీకు ఇచ్చింది దాదాపు అంటే అరవై కోట్లు అవుతుంది అంతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అండి అంతే కదా దాదాపు అరవై వేల కోట్లకి ఆర్ మైనస్ సేమ్ పనులు కొద్దిగా ఒక నలభై ఐదు వేల కోట్లకి ఎక్స్ట్రా ఉంటుంది నాలుగైదు అంటే ల్యాండ్ పూలింగ్లో అప్పుడు రాక కొన్ని ర్యాం కొంత ల్యాండ్ పిలవలేదు తర్వాత నేషనల్ హైవేకి ఒక మూడు రోడ్లు తీసుకున్నాం ఎక్స్ట్రాగా అటువంటివి తప్పితే మిగతా సేమ్ ఆల్మోస్ట్ అవే అంటే యాక్చువల్గా మొన్న క్యా మన అసెంబ్లీలో కొన్ని ఏదైతే మనం ఈ యొక్క జీవోలాంటి సంబంధించి ఉండే అవన్నీ కూడా మొన్న మళ్ళీ క్యాబినెట్లో ఇన్ని పెట్టి యాక్చువల్గా నిన్నే యాక్చువల్గా సిఎస్ గారి దగ్గర నుంచి వచ్చినాయి నాలుగైదు రోజుల్లో దే విల్ స్టార్ట్ అంటే మొన్న అథారిటీలో ఇచ్చిన వాళ్ళకి నాలుగైదు రోజుల్లో టెండర్లు పిలుస్తారు ఇప్పుడు అథారిటీలో వచ్చినాయి మళ్ళీ రేపు పంతొమ్మిది క్యాబినెట్లో పెడతాం క్యాబినెట్ అయిన తర్వాత రెండు మూడు రోజులు పిలవడం జరుగుతుంది అంటే ఫిఫ్టీన్ డిసెంబర్కి యాక్చువల్గా టెండర్లు టెండర్లు పిలవడం చేస్తాం మంత్ ఎన్నికి టెండర్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది ఆల్మోస్ట్ ఆల్ టెండర్స్ నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఈ మంత్ కంప్లీట్ అవుతుంది అంట ఇంక్లూడింగ్ హైకోర్టు తర్వాత అసెంబ్లీ అండ్ ఫైవ్ టవర్స్ లో స్ట్రక్చర్ స్ట్రక్చర్ మెయిన్ స్ట్రక్చర్ని ఈ మంత్నింగ్ లోపల పిలుస్తున్నాం దాని ఇంటీరియర్ అవి నెక్స్ట్ మంత్ లో పిలుస్తుంది ఎందుకంటే మెయిన్ స్ట్రక్చర్ పిలిచి టెండర్ వర్క్ జరుగుతూ ఉంటే ఇంటీరియర్ అంతా కొంత టైం తీసుకుని తెలుస్తాం అంటే వాళ్ళతో ఇంకా డిస్కస్ చేయలేదు దాన్ని కూడా డిస్కస్ చేయటం ముఖ్యమంత్రి గారు తీసుకున్న డిసిషన్ బట్టి ముందు పోవడం అంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఇంట్రాక్షన్ చేస్తే వాళ్ళ కొంచెం రారు కదా సింగపూర్ లాంటి బ్రాండ్ వాల్యూ ఉండే వాళ్ళు రారు దాన్ని సీఎం గారు డెసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి ఫర్దర్గా ఫస్ట్ అఫీషియల్స్ మూవ్ చేయాలా మాట్లాడాలా తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడాలనే దాన్ని బట్టి నిర్ణయించుకొని ముందు పోవడం జరుగుతుంది అలా ఏం కాదు వాళ్ళందరితో మాట్లాడి అంతా చేసే మనకు ఆల్మోస్ట్ డిసెంబర్ అయిపోయింది ఎలక్షన్ కరెక్ట్గా ఒక నాలుగైదు నెలలు ఆరు నెలలు ముందైంది వాళ్ళు ఏ చేయాలన్నా చాలా ప్లాండ్గా వాళ్ళు ఫస్ట్ ప్లానింగ్ ఎక్కువ టైం తీసుకుంటారు ప్లానింగ్కి వన్ ఆర్ ట్రీస్ తీసుకుంటారు ప్లానింగ్ చేసిన తర్వాత ఫాస్ట్ కన్స్ట్రక్షన్ చేస్తారు అందువల్ల యాక్చువల్గా ఈ లోపల వాళ్ళు అరెస్ట్ చేయడం కేసులు పెట్టడంతో వాళ్ళు యాక్చువల్గా అయిపోయారు దాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి ముందు పోతాం ఓకే థ్యాంక్ యూ సారీ మేము అందరినీ ఉంచేందుకు